మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, దుబ్బాకలున్న మా గడి కోసం మీరు తొందరగా రావాలని. నా అవసరం లేదు, మా అమ్మ నాన్న అక్కడ మీకు స్వాగతం పలుకుతారు, మంచి తెలంగాణ భోజనం పెట్టి పంపిస్తారు, తొందరగా వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని పోవాలని ముఖ్యమంత్రి గారిని ఆహ్వానిస్తా ఉన్నాను. మేము మాట్లాడితే మీకు వినడానికి ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది. రమ్మని పిలిస్తే రాలేదు, బస్ వేసుకొని వస్తా అన్నారు. ఇక మీరు వచ్చుడు ఎందుకు, ఖర్చు ఎందుకు, ప్రభుత్వ పైసలు ఖర్చు ఎందుకని నేనే పట్నం వచ్చినా, నా సొంత పైసలు పెట్టుకొని వచ్చినా, పుస్తకం కూడా నా సొంత పైసలు పెట్టుకునే పంపిస్తున్నా నీకు. చదివి మళ్ళీ ఎప్పుడు వస్తావో చెప్పన్నా, నేను రెడీగా ఉన్నా. నువ్వు వింటున్నావా, నీ పక్కనున్న తెర వెనకాలన్న నీ మిత్రుడు హరీష్ రావు గారు వింటున్నారా, ఇనుమని చెప్పు. ఇది మీ ఇద్దరికి కూడా వర్తిస్తుంది. ఏమిచ్చిండు మోడీ, ఏమిచ్చిండు మోడీ అని మాట్లాడుతున్న హరీష్ రావు గారికి నీకు ఇద్దరికి కూడా ఈ పుస్తకం సమాధానం చెప్తుందని నేను అనుకుంటున్నా. మీరు విన్నా, మీ మిత్రుడు హరీష్ గారు విన్నా, ఇద్దరు కలిసి వచ్చినా నాకేం ఇబ్బంది లేదు. వస్తూ వస్తూ రెండు పేపర్లు చదువుకుంటూ వచ్చినా అన్న కార్లో. సెప్టెంబర్ 17వ తారీఖున నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరుస్తా revanth reddy. ఇది సెప్టెంబర్ 17 నేను తెలంగాణ విమోచన దినాన్ని అధికారికంగా జరుపుతా అని చంద్రశేఖరరావు గారు స్టేట్మెంట్ ఇచ్చినట్టే కనబడుతుంది నాకు. అధికారంలోకి వచ్చేదాకా ఆయన గట్లే ఇస్తుండే, అధికారంలోకి వచ్చినాక ఎవడు చెప్పిండ్రా భయ్, జూన్ 2వ తారీఖు ఉన్నాక మళ్ళీ సెప్టెంబర్ 17 ఎందుకు అన్నాడు. ఈ సెప్టెంబర్ 17లు ఈ 15 ఆగస్టులో ఎందుకు వాయిదాలు పెడుతుండో revanth reddy గారు చెప్పాలి. ఆల్రెడీ అసెంబ్లీ ఒక హౌస్ కమిటీని వేసింది నిజాం షుగర్ ఫ్యాక్టరీ మీద. ఆ హౌస్ కమిటీ 100 రోజులలో తన నివేదికనిచ్చింది చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. ఆ హౌస్ కమిటీలో అందరినీ సభ్యుల్ని చేసుకొని నివేదిక తెప్పించారు. ఆ నివేదికను యాజ్ it ఈజ్గా అమలు చేయి. దానికి ఎన్నికలు కూడా ఏం అడ్డం రాదు కదా, అదేం కొత్త కమిటీ కాదు కదా. పోయిన ప్రభుత్వంలో, అంతకుముందు ప్రభుత్వంలో తయారు చేసిన నివేదిక, house committee, assembly house committee ఇచ్చిన నివేదికను యాజ్ it ఈజ్గా అమలు చేస్తా ఉన్నా. మొన్న రఘునందన్ అడిగిండు కదా, మెదక్ కొత్త నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరతవేమో అని మేము ఎదురు చూస్తున్నామని అడిగితే ఇలా పేపర్లో కనబడుతుంది సెప్టెంబర్ 17 తెరుస్తా అని. సెప్టెంబర్ 17 కాదు, మళ్ళీ చెప్తున్నా మీకు revanth reddy గారు, మీకు తెలియదో లేదా తెలిసి అబద్ధాలు ఆడుతుర్రో నాకు తెలియదు. ఆల్రెడీ చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి అయినాక నిజాం షుగర్ ఫ్యాక్టరీ మీద ఒక ఎమ్మెల్యేలతో కూడిన హౌస్ కమిటీ వేసిండు. ఆ హౌస్ కమిటీ 100 రోజులలో నివేదిక ఇచ్చింది. ప్రభుత్వం ఏం చేయాలి, సంస్థలు ఏం చేయాలి అనేటువంటి విషయంలో క్లారిటీ నివేదిక ఉంది. ఆ నివేదికను అమలు చేయండి, దానికి ఎలక్షన్ కోడ్ అడ్డం ఉండదు. ఒకవేళ దానికి ఎలక్షన్ కోడ్ అడ్డం ఉంటే చెప్పుర్రి, నేను పోయి పర్మిషన్ తీసుకొని వస్తా ఎన్నికల సంఘం దగ్గరికి వెళ్ళి. రేపే తెరువురి నిజాం షుగర్ ఫ్యాక్టరీని. సెప్టెంబర్ 17 దాకా ఎందుకన్నా దాన్ని ఓరాయిలింగ్ చేయాలి, మిషన్లు తుడవాలి, సెప్టెంబర్లో చెరుకు వస్తుంది కదా, అది వచ్చే వరకు కంపెనీని రెడీ పెట్టుండ్రి. సెప్టెంబర్ 17కు నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరవడు, 15 ఆగస్టుకు రైతు రుణమాఫీ జరగదు. ఆయన తుపాకీ రామన్ లెక్క పిట్టల దొర లెక్క ఆయన చెప్తే ఈయన అంతకంటే 2 ఆకులు ఎక్కువ అబద్ధాలు చెప్పిపోతా ఉన్నాడు, ప్రజలని మోసం చేస్తా ఉన్నాడు తప్పితే ఇంకొకటి ఏం లేదు.
పింఛను 2000 తీసుకుపోయి 4000 చేయడం చేతకాలేదు revanth reddy గారికి. కానీ 2 లక్షల రైతు రుణమాఫీ అవుతుంది, 100 కోట్లు పెట్టి నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరుస్తాం, ఇట్లాంటి మాయ మాటలన్నీ కూడా కేవలం ఓట్ల కోసమే revanth reddy గారు మాట్లాడుతున్నారు తప్ప ఇంకొకటి కాదు. చివరికి ఇంకో మాట చూసినా ఇలా పేపర్లలో మోడీ గారు మొత్తం మత ఘర్షణలు రెచ్చగొడుతున్నారు దేశంలో అంట. ఇక మోడీ గారు అధికారంలో ఉండి 10 ఏళ్ళు అయింది. జరిగిన మత ఘర్షణలన్నీ మీ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో లేకపోతే మీ ఎన్డీఏకి పరోక్షంగా సహకరిస్తున్నటువంటి మీ మిత్రుల పాలిస్తున్న రాష్ట్రాల్లో జరిగిన ఘర్షణలు ఎన్నో ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఈ దేశం ప్రశాంతంగా ఉంది గత 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి పాలనలో.